ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. మనము geeta jayanti గురించి చెప్పుకుందాం. అసలు geeta jayanti రోజు geeta jayanti రోజు ఏం చేస్తారు? భగవద్గీత జయంతి, geeta jayanti అంటే geeta jayanti రోజు భగవద్గీత ఎందుకు చదువుకోవాలి? ఆ రోజే చదువుకోవాలా లేకపోతే మిగతా రోజుల్లో చదువుకోవాలా కూడా మనం తెలుసుకుందామండి. మనకి భగవద్గీత ఎవరు చెప్పారు? అసలు భగవద్గీత ఎందుకు చదువుకోవాలి? భగవద్గీతలో ఉన్న సారాంశం ఏంటి? భగవద్గీతలో ఉన్న మాటలు ఏంటి? శ్రీకృష్ణుడు అర్జునునికి ఏం చెప్పాడు? అర్జునునికే కాదండి, గీత రహస్యం ఏంటో అందరికీ ఉపయోగపడుతుందండి. మనం తెలుసుకుందాము. geeta jayanti రోజు నుంచైనా కనీసం ఇప్పటి నుంచైనా మన పిల్లలకి మనము కూడా దాంట్లో ఉన్న సారాంశం తెలుసుకొని పాటిద్దాం తప్పకుండా.
శ్రీకృష్ణుడు అర్జునుడితో చెప్పిన మాటలు ఇవేనండి భగవద్గీతలో. నిత్య సంఘర్షణతో సతమతమయ్యే మానవుని మనస్సే ఒక కురుక్షేత్రం, శరీరమే రథం, దానిని నడిపించే ఇంద్రియాలే అశ్వాలు. ఎవరు ఏ కర్మ చేసుకుంటే వారు ఆ కర్మ ఫలాన్నే అనుభవిస్తారు. ఇది శ్రీకృష్ణుడు చెప్పిన మాట. నీ తప్పు లేకున్నా, నిన్ను ఎవరు బాధపెట్టినా, నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేతకాకున్నా కాలం తప్పకుండా శిక్షిస్తుంది వారినైతే. మనుషుడై పుట్టి ప్రయోజనం ఏమిటి? జ్ఞానం లేకపోతే? హృదయం ఉండి ప్రయోజనం ఏమిటి? దయ లేకపోతే? ధనికుడైతే ప్రయోజనం ఏమిటి? దానం చేసే గుణం లేకపోతే? చదివితే ప్రయోజనం ఏమిటి? శాంతి లేకపోతే? మాట్లాడితే ప్రయోజనం ఏమిటి? ప్రేమగా మాట్లాడకపోతే? మనస్సు ఉండి ప్రయోజనం ఏమిటి? మాధవుణ్ణి తలచకపోతే? వెయ్యి గోవుల మంద ఒకే చోట ఉన్న దూడ ఖచ్చితంగా తల్లిని వెతుక్కుంటూ తన దగ్గరికి ఎలా వెళ్ళగలదో, మంచి చెడు పుణ్యం పాపం మన చేసే కర్మలను కూడా అలానే మనల్ని వెతుక్కుంటూ వచ్చేస్తాయంట అండి. ఇది భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన మాట. ఎవ్వరు ఏమన్నా నీ పని నువ్వు చక్కగా చేసుకుంటూ పో, ఫలితాన్ని మాత్రం నాకు వదిలిపెట్టు అని ఆ భగవంతుడు చెప్పాడంట. ఒక ఇంజనీరు కావాలంటే ఎన్నో పుస్తకాలు చదవాలి, ఒక డాక్టర్ కావాలంటే ఎన్నో పుస్తకాలు చదవాలి, ఒక లాయర్ కావాలంటే ఇంకెన్నో పుస్తకాలు చదవాలి. అదే ఒక గొప్ప వ్యక్తివి కావాలంటే భగవద్గీత చదివితే చాలు. భగవద్గీత ఒక మనిషికి ఉన్న వ్యక్తి నుంచి ఉన్న వ్యక్తి ఉన్నత వ్యక్తిగా మారుస్తుంది. అది భగవద్గీత గొప్పతనం అండి. ఇది మనిషి యొక్క జీవిత చరిత్ర అండి. దాచిపెట్టిన ధనం పర్లపాలు, అందమైన దేహం అగ్గిపాలు, ఆస్తికలలు గంగపాలు, కొడుకు పెట్టిన తద్దినం కూడా కాకిపాలు, నీవు ఇష్టంగా వాడిన వస్తువులు ఇంకెవరి పాలు, కానీ నీవు చేసిన దాన ధర్మాలు పుణ్యఫలాలు మాత్రమే నీ పాలు. ఇది తెలుసుకొని అందరూ బ్రతికితే ప్రపంచమంతా శాంతిపాలు కాదంటారా? మీరే చెప్పండి.
ఎవరి గుణం ఎలాంటిదో వారికి అలాంటి ఫలితాన్నే పొందుతారంట. అంటే ఉదాహరణకి మనం కీడు చేస్తే కీడు కలుగుతుంది మనకి, అలాగే వాళ్ళకి మేలు చేస్తే మనకు కూడా మేలు కలుగుతుంది. కానీ మేలు అడిగితే కీడు చేస్తే మాత్రం తప్పకుండా కీడైతే కలుగుతుందండి. అది తెలిసి తెలియకుండా కీడు మాత్రం చేయకూడదు. మేలు చేయకపోయినా పర్వాలేదు, కానీ కోపం వలన మనిషి తనను తాను మర్చిపోతాడు, ఆలోచన కోల్పోతాడు, దాంతో బుద్ధి కూడా నశిస్తుంది, చివరకు నాశనం అయిపోతాడంట. కోపం ఎంతటి మనని దహించవేస్తుందో అందరూ తెలుసుకోవాలి. ప్రతి మనిషి కూడా కోపాద్వేషాలను వదిలి శాంతితో మన బుద్ధిని నడుపుకోవాలి మంచి దారిలో. పుట్టిన వారికి మరణము తప్పదు, మరణించిన వారికి జన్మము తప్పదు. అనివార్యమగు ఈ విషయమగు గురించి శోకము తగదు అని భగవంతుడు శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు. లోకము కాటిలో కలిసిపోయిన వారిని గుర్తుపెట్టుకోదు, పది మంది గుండె కోటల్లో నిలిచిపోయిన వారినే గుర్తుపెట్టుకుంటుంది. ఇది మాత్రం మనం మర్చిపోవద్దు. మన జీవితంలో బంధాలు కలుస్తాయి, మన మరణంతో జ్ఞాపకాలు మిగులుతాయి. మంచి చెడులు సగమైన ఈ జీవితంలో కీర్తి ప్రతిష్టలే శాశ్వతం కాని సిరి సంపదలు కావండి. ఇది ప్రతి ఒక్క మానవుడు తెలుసుకోవాలి, తెలుసుకొని నడుచుకోవాలి. మన జీవిత గమ్యం ఏంటో మనం తెలుసుకొని నడుచుకుంటే భగవంతుడు పూలదారి మనకి తప్పకుండా చూపిస్తాడు. కర్మ ఎటువంటిదంటే మనం ఏ కర్మలైతే చేసుకుంటామో అవే కర్మలు మన ముందుకు వస్తాయంట. కర్మ ఎవరిని వదిలిపెట్టదండి. అంటే చేసుకున్న వారికి చేసుకున్నంత ఫలితం అన్నమాట. ఏ ఏదైతే మనం చేసుకుంటామో పాప పుణ్యాలైనా సరే, పాపమైనా సరే పుణ్యమైనా సరే, అదే మన ముందుకు వెళ్తుందంట. అదే మన పిల్లలకైనా మన కట్టుకున్న దానికైనా కానీ తగులుతుందంట. అది మాత్రం చూసుకోండి. అందరూ కూడా కర్మ ఫలితాన్ని మనం మంచి కర్మలే పొందాలి. చెడు కర్మలు పొందామంటే ఇహలోకంలో పరలోకంలో కూడా దుఃఖము ఎదుర్కోవాల్సిందే. మన ప్రయత్నము ఎప్పటికీ వృధా కాదు. వైఫల్యం శాశ్వతంగా ఉండదు. కొన్నిసార్లు చిన్న ప్రయత్నం నీ ఉన్నత స్థాయిని కల్పిస్తుందండి. ఇది మాత్రం మర్చిపోకండి. ఇది భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన మాట. భగవద్గీత అంటే శవాల దగ్గర పెట్టే పాట కాదు. మనం శివంగా మారేలోపు జీవిత పరమార్థాన్ని తెలియజేసే దివ్య జ్ఞానోపదేశం భగవద్గీత. ఈ భగవద్గీత గురించి అందరూ కూడా తెలుసుకోవాలండి. జీవిత సత్యాలు, ఈ జీవిత సత్యాలు తెలుసుకొని పూల బాటలో వేసుకొని నడవాలి అందరూ కూడా. ప్రతి ఒక్కరు కూడా భగవద్గీత ఒక ఐదు పది నిమిషాలు కేటాయించి మన పిల్లలకి మనకి జ్ఞానోపదేశం చేసుకుంటే చాలా మేలు జరుగుతుందండి. geeta jayanti రోజు నుంచి భగవద్గీత తెలుసుకుందాము. ప్రతిరోజు కూడా జ్ఞానోపదేశం చేసుకుందాం. ఆ జ్ఞానాన్ని మన ఆత్మలో బంధించుకుందామండి. ఇది అందరూ కూడా ప్రయత్నం చేయాలి. అందరూ బాగుండాలి. అందుకే ఈ వీడియో చేస్తున్నానండి. ప్రతి ఒక్కరు కూడా భగవద్గీత గురించి తెలుసుకోండి, మన సాంప్రదాయాల గురించి తెలుసుకోవాలండి. మనం హిందూ ధర్మాన్ని పాటిద్దాం, అందరూ క్షేమంగా ఉండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నానండి. పిల్లలకి పెద్దలకి భగవద్గీత గురించి తప్పకుండా తెలియజేయాలండి ప్రతి ఒక్కరు కూడా. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే ఈ మంత్రాన్ని తప్పకుండా పదకొండు సార్లైనా సరే, మూడు సార్లైనా సరే రోజు కూడా మనం పడుకునే ముందైనా చదువుకుంటే చాలా మేలు జరుగుతుందండి. ఉత్తమమైన ఫలితాలైతే అందరూ పొందగలుగుతారు. అందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, మీ మిత్రులకి, ఫ్రెండ్స్కి, చుట్టాలకి, ఎవ్వరు మీ శ్రేయోభిలాషులైతే వాళ్ళకు కూడా షేర్ చేయండి అండి. I request you అందరికీ ఒక్క లైక్ అయితే ఇవ్వండి, కామెంట్స్ ద్వారా తెలియజేయండి వీడియో ఎలా అనిపించిందో. ఓకేనా అండి? ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.